గోకవరం మండలం గోకవరం గ్రామంలో స్థానిక తానా సెంటర్ వద్దనున్న ఎంపీపీ స్పెషల్ స్కూల్ నందు స్కూల్ చైర్మన్ మోర్తా చిన్ని, హెచ్ఎం దివ్య ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొనిన తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం జరిగి ఉంది. పిల్లల భవిష్యత్తును గూర్చి నేటి ప్రభుత్వం తీసుకున్న పటిష్టమైన కార్యాచరణ గురించి, ముఖ్యంగా తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి మొదలగునటువంటి విషయాల్ని చర్చించి ఉన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ మరియు తల్లిదండ్రులతో పాటు కూటమి రాష్ట్ర స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొని ఉన్నారు.